ఈ ఆలయం వెనకాల ఒక అద్భుతమైన జలపాతం కూడా ఉంది.
ఇక్కడ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయి వాటర్. మనకి వాటర్ ఫాల్ దగ్గర ఇంత ప్యూర్గా అయితే లేవు.
అసలు ఈ penchalakona క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏంటి, ఇవన్నీ నేను ఈ వీడియోలో అయితే మీకు వివరిస్తాను. అంతకంటే ముందు నా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాము పెంచలకోనలో ఉన్నటువంటి Penusila నరసింహస్వామి వారి ఆలయము, అలాగే మనకి అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్. ఇది ఈ ఈ వాటర్ ఫాల్స్ అనేది మనకి స్వామివారి ఆలయానికి వెనకాలైతే ఉంటుంది. ఒక టూ కిలోమీటర్స్ లోపలికైతే వెళ్ళాలి. ఇక ఈ Penusila నరసింహ నరసింహస్వామి ఆలయం ఎక్కడ ఉంది, అలాగే ఇక్కడికి ఎలా చేరుకోవాలి, అలాగే ఇంకా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి అనే విషయాన్ని నేను ఈ వీడియోతో మీకు వివరిస్తాను. అంతకంటే ముందు నా వీడియోతో ఒక లైక్ అయితే చేయండి.
ఈ penchalakona క్షేత్రం అనేది Nellore జిల్లా రాపూరు మండలంలో అయితే ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏమున్నాయనే విషయం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ penchalakona క్షేత్రాన్ని చేరుకోవడానికి ముందుగా మనము నెల్లూరు లేదా గూడూరుకి అయితే రావాల్సి ఉంటుంది. గూడూరు నుంచి ఇది అరవై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మనకి ఫ్రీక్వెంట్గా బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి గూడూరు నుంచి. అలాగే ఒకవేళ లేకపోయినట్లయితే rapuru వరకు అయితే వెళ్ళి rapuru నుంచి మనం పెంచలకోనకైతే చేరుకోవచ్చు. ఇది మా గూడూరు నుంచి ఉన్నటువంటి ఒక వే. అలాగే Nellore నుంచి అయితే ఇక్కడికి ఫ్రీక్వెంట్గా బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. Nellore నుంచి దాదాపుగా ఒక డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అలాగే కడప నుంచి ఇక్కడికి ఒక నూట ముప్పై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. కడప నుంచి మనకి రెండు రోడ్లు అయితే ఉన్నాయండి. ఒకటి రాజంపేట, రాజంపేట నుంచి ఈ ఘాట్ రోడ్లో రాపూర్కి వచ్చి rapuru నుంచి పెంచలకోనకైతే రావచ్చు. అలాగే ఇంకొక వే ఏంటంటే కడప నుంచి మైదుకూరు, మైదుకూరు టు బద్వేలు, బద్వేలు నుంచి ఈ Nellore రూట్లో వచ్చి ఈ పెంచలకోనకైతే చేరుకోవచ్చు. ఇక హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ ఈ రూట్ నుంచి వచ్చేవాళ్ళు నెల్లూరులో దిగి Nellore నుంచి ఇందాక చెప్పినట్లుగా పొదలకూరు, ఆదూరుపల్లి, penchalakona క్షేత్రానికి అయితే చేరుకోవచ్చు. ఇక తిరుపతి, బెంగళూరు సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి తిరుపతి, వెంకటగిరి, వెంకటగిరి నుంచి rapuru, rapuru నుంచి penchalakona. తిరుపతి నుంచి ఇక్కడికి దాదాపుగా ఒక నూట పదిహేను కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అలాగే చెన్నై నుంచి వచ్చే వాళ్ళకి చెన్నై నుంచి గూడూరులో దిగి గూడూరు నుంచి మనకి డైరెక్ట్ penchalakona బస్సెస్ అయితే ఉంటాయి. సో ఒకవేళ penchalakona బస్సు మనకి దొరకకపోయినట్లయితే rapuru వరకు వెళ్ళి rapuru నుంచి మనకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. rapuru నుంచి ఫ్రీక్వెంట్గా బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో మనకి పెంచలకోనకి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ అనేది నో ప్రాబ్లం. ఇక ఓన్ వెహికల్లో వచ్చే వాళ్ళకి చెప్పనవసరం లేదు, గూగుల్ మ్యాప్ చాలా చాలా క్లియర్గా అయితే చూపిస్తుంది. సో మీరు ఆ విషయంలో టెన్షన్ పడాల్సిన పని లేదు. సో ఇక్కడ మనం వెళ్తున్నాం కదా, ఇదే అడవిలో మనం travel చేయాల్సినటువంటి మూడు కిలోమీటర్లు. ఇక్కడ ఎదురుగా ఆర్చ్ కనబడుతుంది. ఇక్కడ నుంచి మనకి దాదాపుగా ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది స్వామివారి ఆలయం అనేది. సో మేమైతే కారులో వచ్చాం కాబట్టి కారుకి వచ్చేసి వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు.
సో ఇక్కడ పెంచలకోనలో మనకి వసతి గురించి అంటే రూమ్స్ వాటికి భయపడాల్సిన పని లేదండి. రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి, అద్దె గదులు అవి. అలాగే మనకి సత్రాలు కూడా ఉంటాయి. వీటితో పాటు ఒకవేళ మనకి రూమ్స్ దొరకకపోతే షెల్టర్లు ఉంటాయి, వాటిలో కూడా మనమైతే ఉండొచ్చు. సో వసతి విషయంలో కూడా మనకి ఏ ప్రాబ్లమ్ అయితే ఉండదు. మనకి నిత్యాన్నదానం కూడా ఉంది ఇక్కడ. సో మధ్యాహ్నం పూట భోజనం విషయంలో ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ షాప్స్ అవి ఉన్నాయి కదా, సో ఇక్కడ వీళ్ళు సాయంత్రం పూట టిఫిన్స్ అయితే చేస్తూ ఉంటారు. అవి కావాలంటే తీసుకొని తినొచ్చు మనము. సో ఇక్కడ మనకి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అవి ఇక్కడ ముందే ఉంటుందండి. నాకు తెలిసి గుడికి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందే మనకి పార్కింగ్ అయితే ఇస్తారు. సో ఇక్కడ మనం పార్క్ చేసుకొని తర్వాత లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇందాక నేను చెప్పాను కదా ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుందని, ఇది గుడికి పక్కనే అయితే ఉంటుందండి. సో ఇది కళ్యాణ మండపం కొత్తగా కట్టినట్లున్నారు. సో దీనికి పక్కనే మనకి నిత్యాన్నదానం అయితే ఉంది. సో ఫస్ట్ మనం అయితే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చి మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇక ఇక్కడ ఉన్నటువంటి ఆలయ చరిత్ర అలాగే క్షేత్ర విశిష్టతనైతే ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ఆలయం దాదాపుగా ఏడు వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగింది. నవనారసింహ క్షేత్రాల్లో చివరిదిగా చెప్పబడే ఈ పెంచలకోన క్షేత్రం. ఈ పెంచలకోన క్షేత్రం అనేది ఎంత విశిష్టమైనదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగో అవతారమైనటువంటి నరసింహ అవతారము. ఈ నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత స్వామివారు అదే ఉగ్ర రూపంలో అటవీ ప్రాంతంలో సంచరిస్తుండేవారు. స్వామివారు అలా సంచరిస్తూ ఈ వెలిగొండల ప్రాంతంలోకి వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి చెంచురాజు అతని యొక్క కుమార్తె తన చెలికత్తెలతో ఈ అటవీ ప్రాంతంలో విహరిస్తూ ఉండగా అక్కడ స్వామివారు సంచరిస్తున్నటువంటి విషయాన్ని గమనించినటువంటి ఈ చెలికత్తెలు దానికి భయపడి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఇలాగ చెంచులక్ష్మి అమ్మవారి చెలికత్తెలు పారిపోయినప్పటికీ అమ్మవారు ఎంతో ధైర్యంతో స్వామివారిని చూస్తూ ఉండడం జరిగింది. స్వామివారు అమ్మవారి ధైర్యానికి అలాగే ఆమె అందచందాలకు ముగ్ధుడైపోయి ఇక్కడున్నటువంటి చెంచురాజుని కలిసి అమ్మవారిని ఎదురు కట్నం ఇచ్చి వివాహం చేసుకున్నట్లు ఇక్కడ ఉన్నటువంటి పురాణాల్లో చెప్పడం అయితే జరిగింది. ఇక ఇక్కడ మీరు చూస్తున్నది స్వామివారి స్థల పురాణము, నేను ఇప్పుడే వివరించాను. ఇక ఇది ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయము. ఇది స్వామివారి ఆలయానికి ఈ అమ్మవారి ఆలయానికి మధ్యలో ఒక ఏరైతే ఉంటుందండి. అది నేను ఎందుకు అలా జరిగిందనే విషయాన్ని నేను ఈ వీడియోలో వివరిస్తాను. అంతకంటే ముందు ఇక్కడ ఈ వృక్షాన్ని అయితే చూస్తున్నారు కదా, ఛత్రవట వృక్షము. ఇది కంప్లీట్గా ఒక గొడుగు ఆకారంలో అయితే ఉంటుంది. చూడండి, అంటే ఈ చెట్టుకి మొక్కిన వారికి, అంటే పిల్లలు లేని వారు అట్లాంటి వాళ్ళు ఇక్కడ చెట్లకు మొక్కినట్లయితే ఇక్కడ వాళ్ళకి పిల్లలు కలుగుతారని ఒక నమ్మకం అయితే ఉంది. కంప్లీట్గా ఈ చెట్టుని అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత పెద్ద చెట్టు ఇది. కంప్లీట్ ఒక గొడుగు ఆకారంలో అయితే ఉంటుంది.
ఇక మనము ఈ ఆలయ చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ ఆదిలక్ష్మి అమ్మవారు ఏటికి అవతల ఎందుకు వచ్చి ఇక్కడ ఆలయంలో ఉన్నారు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారు ఈ చెంచులక్ష్మి అమ్మవారిని పెళ్లి చేసుకుని ఇక్కడ స్థిరపడిన తర్వాత ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆదిలక్ష్మి అమ్మవారు కోపంతో ఇక్కడ ఉన్నటువంటి ఏరు, ఇక్కడ మీకు కనబడుతుంది కదా బ్రిడ్జ్, సో దీనిని అప్పట్లో కన్వ ఏరు అని పిలిచేవారంట. ఈ కన్వ ఏరుని దాటి అవతల వైపు ఉన్నటువంటి ఆలయంలో అమ్మవారు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు మనకి నిలబడి ఉన్నటువంటి భంగిమలు అయితే కనబడతారు. ఇక నేను మీకు మొదట్లో చెప్పాను కదా, ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని Penusila క్షేత్రం అని కూడా పిలుస్తారు అనేసి. అసలు ఈ Penusila క్షేత్రం అని ఎందుకు పేరు వచ్చిందనే విషయాన్ని ఇప్పుడైతే తెలుసుకుందాము. లక్ష్మీ నరసింహస్వామి వారు ఉగ్రరూపంలో ఉన్నప్పుడు ఈ చెంచులక్ష్మి అమ్మవారిని చూసి ముగ్ధుడైపోయి పెళ్లి చేసుకున్నారు కదా. అలాగే ఈ అమ్మవారిని పెనవేసుకొని ఇక్కడ శాంతమూర్తిగా అవతరించారని అయితే చెప్తారు. అంటే శాంత శాంతమూర్తిగా ఇక్కడ శిలారూపంలో మారిపోవడం అయితే జరిగిందని చెప్తారు. అందువల్ల అంటే అమ్మవారిని పెనవేసుకొని ఉండడం వలన మనకి లోపల ఉన్నటువంటి విగ్రహం కూడా అలాగే రెండు అమ్మవారు చెంచులక్ష్మి అమ్మవారు అలాగే నరసింహస్వామి వారి విగ్రహం అనేది పెనవేసుకొని ఉంటాయి. అందువల్ల ఈ క్షేత్రానికి Penusila లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అని ఆలయం అని కూడా పేరైతే వచ్చింది. సో చరిత్ర అయితే ఇంకా అయిపోలేదు. సో కొంచెం ఇవి ఈ లొకేషన్స్ అయితే చూడండి. ఇక్కడ మనకి ఎదురుగా కనబడుతుంది కదా, ఇది సహస్ర దీపాలంకరణ సేవ చేసేటువంటి స్థలం ఇది. సో మనకి శనివారం పూట ఇక్కడ సహస్ర దీపాలంకరణ సేవ అయితే చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. ఇక్కడ మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గదులు కేటాయించే కేంద్రం అనమాట. సో ఇక్కడ లోపలికి వెళ్ళినట్లయితే మనకి రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయా లేవా అని చెప్తారు. మోస్ట్లీ మనకైతే రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. నేనైతే భోజనానికి అయితే వెళ్ళాను, నిత్యాన్నదానము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ అరిటాకులో భోజనం అయితే పెట్టారండి వేడి వేడిగా. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది తింటూ ఉంటే. సాంబారు, రైస్, ఇది వంకాయతోటి, అలాగే మనకి ఒక పచ్చడిని అయితే పెట్టారు. చాలా చాలా అద్భుతంగా ఉంది ఆహారం అయితే మాత్రం. ఇక మనం ఆలయ చరిత్రలోకి అయితే వెళ్దాము. మీకు ఇక్కడ ఒక డౌట్ అయితే రావచ్చు, ఈ ఆలయం అనేది ఏడు వందల సంవత్సరాల క్రితం కట్టిందని చెప్తున్నావు, కానీ ఇక్కడ స్వామివారు కృతయుగంలో వచ్చి శిలగా మారారని చెప్తున్నావు, దీనికి దానికి సంబంధం ఏంటి అని చెప్తారు కదా. సో దీనికి కూడా ఒక చరిత్ర అయితే ఉంది. ఈ స్వామివారి విగ్రహం అనేది ఈ పెంచలకోన అడవుల్లో అయితే లభ్యమైందంటండి. అది ఎలా లభ్యమైందనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ పెంచలకోన క్షేత్రానికి ఆరు కిలోమీటర్ల అవతల గోనుపల్లి అనే ఒక గ్రామం అయితే ఉంది. అదే మన చెంచులక్ష్మి అమ్మవారి పుట్టినిల్లు. సో ఈ గోనుపల్లిలో ఉన్నటువంటి ఒక గొర్రెల కాపరి గొర్రెలను కాచుకోవడం కోసం ఈ అడవిలోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ అడవిలోకి వచ్చినప్పుడు స్వామివారు, ఈ లక్ష్మీనరసింహ స్వామివారు ఆయనకి ఒక వృద్ధుడి రూపంలో అయితే కనపడి, ఇక్కడ స్వామివారి విగ్రహం అయితే ఉంది, మీరు నాకు గుడి కట్టండి అంటే ఈ స్వామివారికి గుడిని అయితే కట్టండి అని చెప్పి అతన్ని వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళమని చెప్తారంట. కానీ అతను కొంచెం ముందుకు వెళ్ళి ఒకసారిగా వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఈ స్వామివారు అంటే ముసలి రూపంలో ఉన్నటువంటి ఈ స్వామివారు విగ్రహంగా మారిపోవడం జరిగింది. ఆ తర్వాత ఇతను ఈ విషయాన్ని వెళ్ళి ఆ గోనిపల్లిలో ఉన్నటువంటి ఈ గ్రామస్తులకి చెప్పడంతో వాళ్ళందరూ ఇక్కడ స్వామివారికి ఒక ఆలయాన్ని అయితే నిర్మించడం అయితే జరిగిందని చెప్తారు. ఇక ఈ క్షేత్రానికి ఛత్రవటి క్షేత్రము అని కూడా పిలుస్తారని చెప్పాను కదా. ఛత్రము అంటే గొడుగు ఆకారం అండి. ఈ ఛత్రవటి క్షేత్రం అనే పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ ఈ క్షేత్రంలో స్వామివారికి వైశాఖ మాసంలో సప్త ఋషులు అయితే వచ్చి గొడుగులు పెడతారంట. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రానికి ఛత్రవటి క్షేత్రం అని పేరు వచ్చిందని చెప్తారు.
ఊటి చెట్ట,
ఊసిపోయి బాగుంటాయి పుల్ల పుల్లంగా.
ఊటి పుల్ల.
ఇవన్నీ ఊటి. ఎండ బాగుంది, వాన కనబడుతుంది అని డౌట్గా ఉంది.
వాన పడచ్చు చిన్న, పడచ్చు,
మామూలు పడితే చాలు, పిడుగులు గిడుగులు పడతాయి.
పిడుగులు పడవండి.
సో మీకు మొదట్లోనే చెప్పాను కదా, ఈ ఆలయం వెనకాల ఒక జలపాతం అయితే ఉందని. ఈ ఆలయం నుంచి ఒక రెండు కిలోమీటర్లు వెనక్కి వెళ్ళినట్లయితే, అంటే ఇది కంప్లీట్గా అడవి బాట. సో ఇక్కడ మనకి ఆ జలపాతం అయితే ఉంటుంది. కొంచెం క్లిష్టంగానే ఉంటుంది ఇక్కడికి వెళ్ళే వే అయితే మాత్రం.
ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? కష్టంగా ఉందా లేకపోతే ఈజీగా అనిపిస్తుందా?
భయపడుతున్నాను.
యూత్ అయితే వచ్చేయచ్చేమో నాకు తెలిసి, కింద నుంచి వెళ్ళాల్సిందే.
నేనైతే మా అమ్మ వాళ్ళు అలాగే మా పిన్ని మా చిన్నాన్న వాళ్ళతోటే వెళ్ళాను. సో ఇక్కడ ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే ఒక మంచి వర్షం అయితే వచ్చింది.
అట్లే చిన్న
అప్పుడైతే కంప్లీట్గా ఇక్కడ కంప్లీట్ వాటర్ ఫ్లో అయితే ఉండేది. సో ఇప్పుడు కంప్లీట్ డ్రై అయితే అయిపోయింది. మేమైతే ఈ రాళ్ళలోనే నడుచుకొని వెళ్తున్నాము. అంటే చిన్నపిల్లలు అంటే యూత్ అలాంటి వాళ్ళు అయితే వెళ్ళిపోవచ్చు అండి. పెద్దవాళ్ళు అయితే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ రాళ్ళు అనేటివి ఇక్కడ అంటే దగ్గరికి వెళ్ళే వరకు ఒక విధంగా ఉంటుంది. మనకి జలపాతం దగ్గర ఒక లెవెల్లో అంటే హైట్ అయితే ఉంటుంది బాగా. సో అక్కడ ఇంకా బాగా ఇబ్బంది పడతారు పెద్దవాళ్ళు అయితే. బట్ మా అమ్మ అయితే నడుస్తా అన్నది. సో నేనైతే చాలా వరకు అయితే తీసుకువెళ్ళాను. కానీ కానీ జలపాతం దగ్గరికి వెళ్ళాక మాత్రం ఆమె నడవలేకపోయింది.
బట్ మనం కానీ వాటర్ ఫాల్కి వెళ్ళే వే అయితే మాత్రం చాలా చాలా అందంగా ఉంటుందండి. అంటే కంప్లీట్గా గ్రీనిష్గా ఉంటుంది ఈ టైంలో. అంటే మనకి ఈ పెంచల కోనని విజిట్ చేయడానికి రైట్ టైం ఏంటంటే ఆఫ్టర్ రైనీ సీజన్. అసలు ఈ టైంలో అయితే పీక్స్లో ఉంటుంది ఇక్కడైతే బ్యూటీ మాత్రం చాలా చాలా అందంగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా ఇక్కడ పెద్దవాళ్ళు నడవడం కష్టం అనేసి. సో చూస్తున్నారు కదా ఈ రాళ్ళు అవి ఎలాగున్నాయో. బట్ మనకేంటంటే ఇక్కడ వాటర్ స్ట్రీమ్ వెళ్తున్నప్పుడు మనం నడవడం వేరుగా ఉంటుంది. అంటే అదొక టైప్ ఆఫ్ ఫీలింగ్ అయితే ఉంటుంది కాబట్టి కొంచెం ఆ వాటర్ అది చాలా ఆనందంగా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతాము చాలా వరకు. బట్ ఇప్పుడు వాటర్ అయితే ఏం లేదు కదా, సో కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది నడి నడిచేటప్పుడు. ఈ రాళ్ళు అవి గుచ్చుకుంటూ ఉంటాయి. ఇక్కడ ఇది చూడండి, పైన కొండ మీద ఒక గుహలాగా ఉంది కదా, ఇది చాలా అందంగా అనిపించింది, అందుకే నేను వీడియో క్యాప్చర్ చేశాను. సో అక్కడ ఎదురుగా చూడండి, దూరంగా కనబడుతుంది కదా, అదే వాటర్ ఫాల్. ఇక్కడ చూడండి మా అమ్మ ఎంత కష్టపడుతుందో నడవడానికి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, అంటే ఎవరన్నా పెద్దవాళ్ళు కాలు నొప్పులు అలా ఉన్నవాళ్ళు ఈ ప్లేస్కి రావడం అంత రికమెండబుల్గా అయితే కాదు. యూత్ వాళ్ళైతే అంటే కొంచెం వయసులో ఉన్న వాళ్ళైతే నడుచుకొని వెళ్ళిపోగలరు, కానీ కొంచెం పెద్దవాళ్ళు అయితే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడతారు.
అంటే వాటర్ ఫాల్స్ అండి. ఇది మనకి penchalakona దగ్గర నుంచి అంటే వెనకాల అడవిలో వచ్చేసి టూ కిలోమీటర్స్ అయితే నడిచి వెళ్ళాలి. ట్రెక్కింగ్ అయితే కొంచెం చాలా కష్టంగానే ఉంది, మా అమ్మ వాళ్ళు అయితే నడవలేకపోతున్నారు. సో మిగతా విషయాలు మనం వీడియోలకి అయితే మాట్లాడుకుందాం, పదండి. ఇదంతా త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ అండి. మనకి దగ్గరలో అయితే ఉన్నాము penchalakona waterfalls.
మేము స్వామివారి అన్నప్రసాదం తీసుకొని రెండు గంటలకైతే ఈ penchalakona waterfalls అయితే బయలుదేరాము. ఇక్కడికి మామూలుగా అయితే స్పీడ్గా వెళ్ళే వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ పెద్దవాళ్ళతో వచ్చాం కాబట్టి మాకు కొంచెం లేట్ అయితే అయ్యింది. నేను వెళ్ళినప్పుడు ఇక్కడ అయ్యప్ప స్వాములు అయితే ఎక్కువ చూశానండి. చాలామంది అయ్యప్ప స్వాములు అయితే ఇక్కడ కోన దగ్గరికి వచ్చి ఇక్కడ స్వామివారికి దర్శనం చేసుకొని అలాగే జలపాతానికి వెళ్ళి అయితే వస్తున్నారు. నిజంగా చాలా బాగా అనిపించింది వాళ్ళందరినీ చూస్తూ ఉంటే. ఇక్కడ ఈ కొండ చూడండి, నిజంగా చాలా అద్భుతంగా ఉంది కదా. మనకి వర్షం వస్తున్నప్పుడైతే ఇక్కడ పైనుంచి ఈ నీటి డ్రాప్స్ అయితే పడుతూ ఉంటాయి. అది చూడడానికైతే నిజంగా చాలా చాలా బాగుంటుంది. సో అది అంటే ఫొటోస్ కూడా ఇక్కడ తీసుకోవడానికి మనకి చాలా బాగా అనిపిస్తుంది ఈ కొండ దగ్గర.
నేనైతే మా అమ్మ వాళ్ళతో వచ్చానండి. మా అమ్మ కూడా నడుస్తూ నడుస్తా అని చెప్పింది వాటర్ ఫాల్ వరకు. కాకపోతే కొంచెం ముందు ఉన్నటువంటి గుండం దగ్గర అయితే ఆగిపోయింది. ఎందుకంటే రాళ్ళు అయితే చాలా ఎక్కువ ఉండడం వల్ల పెద్దోళ్ళు అయితే రావడం చాలా కష్టం ఇక్కడికి. అందుకనేసి ఆమె ముందే ఆగిపోయింది. సో ముందే ఆగిపోయి కొంచెం వెళ్ళిపోయింది. సో తర్వాత
సో ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గరలో ఉన్నటువంటి ఒక గుండం అండి ఇది. ఇక్కడ నుంచి చాలా కష్టంగా ఉంటుంది ఈ ట్రెక్కింగ్ అనేది. సో అందుకనేసి మా అమ్మని ఇక్కడ ఈ గుండంలో అయితే స్నానం చేసి అయితే మా అమ్మ రిటర్న్ అయితే అయిపోయింది.
ఇటు చూడు మా మమ్మీ.
కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కదా, మనకి వాటర్ ఫాల్ దగ్గర జనాలు ఎక్కువ ఉండడం వల్ల వాటర్ అనేది చాలా చాలా డర్టీగా ఉంది. సో ఈ గుండం దగ్గరే కొంచెం నీట్గా అనిపించింది నాకైతే. సో నేను వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాను వాటర్ ఫాల్ దగ్గరికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ట్రెక్కింగ్ అనేది ఎంత కష్టమైపోయిందో. సో ఆ గుండం దగ్గర నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. బట్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం అనేది ఒక ఒక బిగ్ టాస్కే అదైతే మాత్రం. మంచి వర్షం పడితే ఇదంతా కంప్లీట్ వాటర్తో అయితే వెళ్తూ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి కూడా కొంచెం భయపడతాం, ఎందుకంటే కంప్లీట్ ఫ్లో అయితే ఎక్కువ ఉంటుంది కదా. సో ఇక్కడ కానీ ఒక్కసారిగా వర్షం పడిందంటే కొండపై నుంచి నీళ్ళు అయితే మాత్రం చాలా ఎక్కువ ఫ్లోగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తాను త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ కూడా, నిజంగా చాలా అందంగా ఉంటుంది ఇక్కడ లొకేషన్ అయితే మాత్రం. సో మనమైతే ఫైనల్గా వాటర్ ఫాల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ చూడండి, ఇదే వాటర్ ఫాల్. బట్ వర్షాలు ఉన్నప్పుడు చూడాల్సింది, అమేజింగ్గా ఉంటుంది వాటర్ ఫాల్ అయితే మాత్రం ఇక్కడ. ఇప్పుడు మనమైతే త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ చూద్దాము. ఇదే penchalakona waterfall యొక్క three sixty degree view. Finally ఒక టూ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేసుకుని లోపలికైతే వచ్చేసామండి. బట్ మనకి వాటర్ అయితే అంత హెవీగా అయితే లేదు ఇక్కడ. ఓకే, బట్ మనం ఎంజాయ్ చేయడానికి అయితే ఉంది. నేనైతే యాక్షన్ కెమెరా తీసుకెళ్ళాను కానీ బట్ నీళ్ళలో అయితే పెట్టలేదు. ఎందుకంటే మామూలు నీళ్ళు ఉన్నటువంటి ప్యూరిటీకి ఇక్కడ ఉన్నటువంటి ప్యూరిటీకి కొంచెం తేడా ఉంది. సో నేనైతే వాటర్లో అయితే పెట్టలేదు. మామూలుగా అంటే ఇప్పుడు జనాలు ఎవరు లేనట్లయితే మనకి ఇక్కడ ప్యూర్గా ఉంటుంది వాటర్ అనేది. నేను బైరాగుల కోనలో చూపించాను, చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు కావాలంటే నేను దాన్ని డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను ఆ లింక్ అనేది.
సో ఇక్కడి నుంచి అయితే మనం అయితే బయలుదేరిపోదాం, ఎందుకంటే టూ కిలోమీటర్స్, అందులోనూ వర్షం పడేలా ఉంది. సో నేనైతే కొంచెం ఎర్లీగానే బయలుదేరిపోయాను. అంటే
ఇది మనకి వాటర్ ఫాల్కి ఎదురుగా ఉన్నటువంటి చిన్న గుండం అండి ఇది. సో ఇక్కడ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయో, మరి వాటర్ ఫాల్ దగ్గర ఎంత ఖరాబ్గా ఉందో వాటర్. నేనైతే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళాను, వెళ్ళేసి వస్తున్నాను. బట్ వాటర్ ఫాల్ దగ్గర వాటర్ కూడా అంతగా ఏం లేవు, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అంత ప్యూరిటీగా అయితే లేవు వాటర్ కూడా. అందరూ స్నానాలు చేస్తున్నారు కదా, సో మనకి అంత వాటర్ అయితే ప్యూరిటీ లేదు. యాక్చువల్గా ఇప్పుడు టైం అయితే చూసారా, మనకి త్రీ ఫార్టీ ఫైవ్ అయితే అవుతుంది. కంప్లీట్ డార్క్ అయితే అయిపోయింది. నేను ఆల్రెడీ మీకు బైరాగుల కోనలో కూడా చూపించాను, అప్పుడు మరీ టూ థర్టీకే మరీ డార్క్ అయితే అయిపోయింది. సో ఇక్కడ కొంచెం క్లౌడీ క్లౌడీగా కూడా ఉంది, అందువల్ల ఏంటంటే మనకి కొంచెం డార్క్గా ఉంది. ఇక్కడ చూడండి ఎంత డార్క్గా ఉందో. సో మనుషులు అయితే అక్కడెక్కడో ఉన్నారు, నేనైతే ఒక్కడనే వెళ్తున్నాను. మా అమ్మ వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారు. సో ఇక్కడంతా కంప్లీట్ డార్క్ అయితే అయిపోయింది ఇప్పుడు. సో ఇంతకుముందు నేనైతే విన్నాను, ఒక ఆరు నెలల ముందు ఇక్కడ పులి కూడా తిరుగుతుంది అనేసి విన్నాను. సో ఇప్పుడు చూడండి లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది త్రీ ఫార్టీ ఫైవ్కి టైం ఇక్కడ. సో కంప్లీట్ డార్క్ అయితే అయిపోయింది. ఈ వాటర్ ఫాల్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ వాటర్ ఉంటే మాత్రం కొంచెం స్ట్రెయిన్ అయితే అనిపించదండి. ఇప్పుడు మనకి అంటే ఒక టెన్ డేస్ బ్యాక్ వర్షం రావడం వల్ల ఇక్కడ కంప్లీట్గా వాటర్ ఫాల్ అయితే ఉండేది. సో అంత స్ట్రెయిన్ లేకుండా వెళ్ళిపోయే వాళ్ళము. బట్ ఇప్పుడైతే మనకి వాటర్ అయితే అసలు లేదు, కంప్లీట్ డ్రైగా ఉంది. జస్ట్ మనకి వాటర్ ఫాల్ దగ్గర మాత్రమే కొంచెం వాటర్ అయితే వస్తున్నాయి. సో ఇక్కడ ఏరియా కూడా కొంచెం అంటే ఇప్పుడు ఎవరు మనుషులు లేకపోతే కొంచెం భయంగానే ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఇటువైపు ఎలా ఉంటుందో. మామూలుగా అయితే ఇది పిలిగ్రిమ్ ప్లేస్ కాబట్టి మనుషులు వస్తూనే ఉంటారు ఎక్కువగా. బట్ ఆ ఈవినింగ్ టైం మాత్రం ఎవడు డేర్ చేయొద్దు, కొంచెం రిస్క్ అయినా చెప్తాను నేనైతే. సో మీకు చూపిస్తాను దారి ఎలా ఉందో. చూస్తున్నారు ఎంత డార్క్గా ఉందో దారిది. సో ఒక్కళ్ళే అంటే కొంచెం భయంగానే ఉంటుందండి. సో నేనైతే ఒక్కడనే వస్తున్నాను. వాటర్ ఫాల్ దగ్గర ఇంకా జనాలు అయితే ఉన్నారు. బట్ ఇప్పుడు నేను ఒక్కడనే వెనక్కి తిరిగాను కాబట్టి ఇక్కడ నాకు తోడుకైతే ఎవరు లేరు. సో ఒక్కడనైతే వెళ్తూ ఉన్నాను. సో మీకైతే అర్థమవుతుంది ఏ విధంగా ఉందో దారి అనేది, ఎంత భయంకరంగా ఉందో. సో కంప్లీట్ వే అంతా ఇలాగే ఉంటుంది ఇది.
ఇక్కడ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయి వాటర్. మనకి వాటర్ ఫాల్ దగ్గర ఇంత ప్యూర్గా అయితే లేవు. సో మనం వెనక్కి వెళ్ళినట్లే వాటర్ ఫాల్ వస్తుంది. సో ఇక్కడ అంతే అంత ప్యూర్గా లేవు, బట్ వాటర్ కూడా చాలా తక్కువ అయితే ఉన్నాయి ఇప్పుడు. చుట్టూ అడవి ఇది.
సో ఫైనల్గా అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడి నుంచి ఇంకా మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది గుడి. సో ఇటువంటి వాటర్ ఫాల్స్నే నేను ఇంతకుముందు కొన్ని వీడియోస్ అయితే పెట్టాను. ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి శివకోన, అలాగే భైరవ కోన అంటే బైరాగుల కోన, తర్వాత భైరవ కోన, ఇట్లాంటివి కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, ప్లీజ్ వాటిని కూడా చూసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఈ Penusila లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ thank you for watching.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే నా వీడియో లైక్ చేయండి. Thank you for watching my video. Have a great day.